యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. హల్లెలూయా. దేవుడు మనకు ఆశ్రయము. మనుషులు సమీపంగా లేనప్పుడు, మనుషులు తృణీకరించినప్పటికీ కూడా దేవుడు మనకి సమీపంగా ఉంటారు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేయడు. దేవుని నామము బలమైన దుర్గము. దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఎప్పుడూ కూడా సిగ్గునొందరని. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేలపైన నడిపించిన దేవుడు ఆయన. యెరికో గోడలు అడ్డున్నప్పుడు వాటిని కూల్చి ఇశ్రాయేలు ప్రజల మార్గాన్ని సరళం చేసిన దేవుడు ఆయన. భయంతో, ఆందోళనతో, కృంగుదల్లో ఉన్నవారు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు సమాధానంతో, ఆనందంతో దేవుడు వారిని నింపుతాడని. దేవుణ్ణి ఆశ్రయించిన వారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడని. ఆయన ఆశ్రయించిన వారికి ఆయన సహాయం చేస్తాడు. ఆయన ఆశ్రయించిన వారిని స్వస్థపరుస్తారు. ఆయన ఆశ్రయించిన వారిని ఏ కొదువ లేకుండా పోషిస్తాడు. ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు.